హరే శ్రీనివాస, నమో వెంకటేశాయ. ముందుగా మాకు ఈ దాస సాహితీ ప్రాజెక్టు ఇంత అతి త్వరలో మాకు రావడం చాలా ఆనందం. ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షముల వల్ల పెద్దలు, గురువులు, పూజ్యులు అయిన ఆనంద తీర్థాచార్యులు గురువు గారి వల్ల మాకు ఈ అవకాశం దక్కింది. ఆయనకి మా టీం మెంబర్స్ అందరి తరపున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ దాస సాహితీ ప్రాజెక్టు కేవలం కోలాటంకి ఒకటే కాదు, దాంతోపాటు పిల్లలకు ఆడుతూ పాడుతూ చిన్న నిత్య శ్లోకాలు అలాగే పాటలతో పిల్లలను ప్రతి టెంపుల్కు తీసుకుపోయి పాడించడం జరుగుతుంది. టెంపుల్ అంటే ఆయన ఏదో పెద్ద పెద్ద టెంపుల్స్ బాగా పేరు ప్రతిష్టలు ఉండేవే కాకుండా మారుమూల ప్రాంతాల్లో అప్పుడే శిథిలావస్థకుంటున్న టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి పిల్లలందరితో కూడా కోలాటము, కూచిపూడి, అలాగే వీళ్ళు నేర్చుకుంటున్న నిత్య శ్లోకాలు, పురంధరదాసు గారి కీర్తనలు అన్నీ కూడా పాడించడం జరుగుతుంది. మాకు దీనికోసం దాస సాహిత్య ప్రాజెక్టు కోసం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతోమంది మాకు సహాయం సహకారాలు అందించారు. వారందరికీ పాదాభివందనాలు. ముఖ్యంగా విజయమ్మ గారు, గుంటకల్ విజయమ్మ గారు, సుబ్బలక్ష్మమ్మ గారు, ఉమా మేడం గారు, వనజమ్మ గారు, ప్రమీళమ్మ గారు, ఇలా ఒక్కరు కాదు ప్రతి ఒక్కరు కూడా మాకు చేసింటేనే ఈరోజు ఇక్కడికి వచ్చి చేయగలిగే అవకాశం వచ్చింది. వారందరికీ కూడా మా ఇన్స్టిట్యూట్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం నేర్పించే ప్రతి ఒక్కటి పెద్దల కంటే కూడా చిన్న పిల్లలకు నేర్పిస్తే తర్వాత జనరేషన్కి అందుతుంది. దయచేసి కూడా పిల్లల్లో కూడా ఫోకస్ చేయండి. మనం ఒకటే కోలాటం నేర్చుకోవడమో పాటలు నేర్చుకోవడమో కాకుండా పిల్లలకు నేర్పిస్తే వీరు నేర్చుకుని తర్వాత జనరేషన్కు, ఆ తర్వాత జనరేషన్కు కూడా నేర్పించడం జరుగుతుంది. కాబట్టి దాసాహితీ ప్రాజెక్టులో ప్రతి ఒక్క కీర్తనలు ఇంపార్టెంటే. కోలాటం అనేదే కాకుండా కీర్తనలు కూడా ఫోకస్ చేయాలని మా వాళ్ళకి అందరికీ నేర్పించడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన దాసాహితీ ప్రాజెక్ట్ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ముఖ్యంగా గోసేవ గురించి చెప్పాలి అని అంటే గోసేవ చేస్తేనే గోవిందుడి సేవ చేసినట్టు. మా వాళ్ళంతా కూడా ఎంత లేట్ అయినా సరే, ఎంత కష్టపడైనా సరే, మాకు ఆంజనేయుల అన్నయ్య గారని కానీ, శ్రీ విద్య గారు కానీ, విజయక్క గారు కానీ, ఎంత లేట్ అయినా ఎక్కడ ఉన్నా సరే సండే ఆయా అంటే నా వరకు గ్రాసం తెచ్చేయడం జరుగుతుంది. గోవుకి ఏదంటే అది పెట్టేసి దోషాలు మనం పోగొట్టుకోవడం కాదు, వాటిని కాపాడుకునే స్థితిలో వచ్చేసాయి అవి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గోవును కాపాడుకుంటే గోవిందుని సేవ చేసినట్టే. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. గోసేవే గోసేవే గోసేవే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, నమో వెంకటేశాయ, హరే శ్రీనివాస.